అటుకులతో మిక్చర్ చేసుకోవటం చాలా సింపుల్, పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక పెద్ద సెరవ పెట్టుకున్నాను. ఎందుకంటే చిన్నగా ఉందనుకోండి మనం మిక్స్ చేసేటప్పుడు కిందంతా పడుతుంది, కాబట్టి కొంచెం పెద్దగా ఉండే సెరవనే పెట్టుకోవాలి. తర్వాత ఇందులో three to four spoons oil add చేసుకోవాలి. అటుకుల మిక్చర్ కోసం నేను రాగి అటుకులు తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేడైన తర్వాత మనం ఇందులో ఒక వన్ కప్ పల్లీ పప్పులు యాడ్ చేసుకోవాలి. పల్లీ పప్పుల్ని బాగా వేంపుకోవాలి, లేకపోతే పచ్చిగా ఉంటాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీ పప్పుల్ని బాగా వేగనివ్వాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఒక కప్ మనం పుట్నా పప్పులు యాడ్ చేసుకోవాలి. పుట్నా పప్పులు కూడా ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ వరకు వేంపుకోవాలి. ఆ తర్వాత మనము వన్ కప్ కచ్చా పచ్చాగా దంచి ఉంచుకున్న వెల్లుల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం three to four green chilli cut చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం ఒక one spoon chilli powder add చేసుకోవాలి. ఒక half spoon turmeric powder add చేసుకోవాలి. ఇంకా మనకు స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకొంచెం కూడా చిల్లీ పౌడర్ మనం యాడ్ చేసుకోవచ్చు. తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత అటుకుల్ని యాడ్ చేసుకొని ఇదంతా బాగా చిన్నగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇందులో రాగి అటుకులు, జొన్న అటుకులు రెండు కలిపి మిక్స్ చేసేసాను. అటుకుల్ని యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అటుకులన్నీ వేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి బాగా అనుకుంటే మనం ఒక పెద్ద సెరవ తీసుకుంటేనే అది మనం ఈజీగా బాగా మిక్స్ చేసుకోవచ్చు అన్నమాట. సో సైజ్ మనకు కొంచెం పెద్దగా ఉండాలి, చేసుకునే సెరవ పెద్దగా ఉండాలి.
ఇవన్నీ బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అటుకుల మిక్చర్ చాలా టేస్టీగా ఉంటుంది. అలానే పిల్లలకి స్కూల్కి స్నాక్గా కూడా మనం పంపించవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.